ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు వచ్చిన అతిథులకు తాంబూలాన్ని ఇవ్వడం మన సాంప్రదాయం. తాంబూలంగా ఇచ్చే వాటిలో తమలపాకు కూడా ఒకటి. భారతీయులకు తమలపాకు గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పనిలేదు. భోజనానంతరం కిళ్ళిని తినేవారు చాలా మంది ఉంటారు. తమలపాకు లేనిదే కిళ్ళిని తయారు చేయలేం. దీనిని నాగవల్లి అని కూడా అంటారు. ఇది తీగజాతి మొక్క. తమలపాకు మొక్క వేడి, తేమ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో పెరుగుతుంది. తమలపాకులో ఉండే ఔషధ గుణాలు అన్నీ ఇన్ని కావు. ఆయుర్వేదంలో అనేక రకాల అనారోగ్య సమస్యలను నయం చేయడంలో తమలపాకులను ఔషధంగా ఉపయోగిస్తున్నారు. అయితే ఈ తమలపాకులతో ఎన్నో వాస్తు సమస్యలకు పరిష్కారాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే తమలపాకులు పూజలు, వివాహాది శుభకార్యాల్లోనే కాదు, వాస్తు దోషాలను తొలగించడానికి కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. మన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులను తొలగించడానికి, లక్ష్మీదేవి కటాక్షం పొందడానికి తమలపాకుల ఉపయోగం అంతా ఇంతా కాదు. తమలపాకులతో ఎన్నో రకాలైన జ్యోతిష దోషాలకు నివారణ దొరుకుతుందని పండితులు చెబుతున్నారు. ఇక తమలపాకులను ఏ విధంగా, ఏ రోజు ఎలా ఉపయోగించాలి, వాటి వల్ల కలిగే ఫలితాలు ఏంటి అంటే అనేక వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. తమలపాకులు ధనలక్ష్మికి ఎంతో ఇష్టమైనటువంటి ఆకులు. తమలపాకులకు పూజల్లో ప్రముఖమైన స్థానం ఉంటుంది. అటువంటి తమలపాకులను భగవంతుడికి నివేదిస్తే మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా తమలపాకులను మంగళవారం లేదా శనివారం నాడు హనుమంతునికి సమర్పిస్తే కోరుకున్న విజయాలు సాధించడానికి బాటలు వేస్తుందని చెబుతున్నారు. మంగళవారం లేదా శనివారం నాడు ఆంజనేయుడికి ఆకుపూజ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. రోగాల నివారణ అవుతుందని, కష్టాలు తొలగిపోతాయని చెబుతున్నారు. పనుల్లో విజయం సాధించడానికి మంగళవారం లేదా శనివారం హనుమంతునికి ఆకులను సమర్పించండి. హనుమంతుడికి పాన్ అంటే చాలా ఇష్టమని నమ్ముతారు. కాబట్టి జ్యోతిష్యం ప్రకారం ఈ పరిహారం చేయడం వల్ల మీ పనికి ఎక్కువ కాలం ఆటంకం కలగదు. మీరు కోరుకున్న విజయాన్ని పొందుతారు. వ్యాపారం అభివృద్ధి చెందాలంటే తమలపాకు అవసరం. లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి పూజా సమయంలో తమలపాకులను విశేషంగా పూజించి ఆ తమలపాకులను మనం డబ్బు పెట్టుకునే చోట ఉంచుకుంటే ఆర్థిక నష్టాల నుంచి బయటపడవచ్చని చెబుతున్నారు. ధనాకర్షణలో తమలపాకులు అద్భుతమైన రెమెడీగా పనిచేస్తాయని అంటున్నారు. ఇక పరమశివుడికి తమలపాకులను నివేదిస్తే కూడా కష్టాలు తొలగిపోతాయని అంటున్నారు. తమలపాకుతో పాటు ఒక రూపాయి నాణెం మన దగ్గర ఉంచుకోవడం వల్ల మంచి పాజిటివ్ శక్తి మన దగ్గర ఉంటుందని చెబుతున్నారు. దీంతో వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుందని అంటున్నారు. శివుని దయ. శివునికి పాన్ కూడా సమర్పించవచ్చని చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. శివునికి ప్రత్యేకమైన ఆకును పెడితే అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయి.
నచ్చిన ఉద్యోగం. మీరు చాలా కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారా? ఇప్పటికీ విఫలమవుతుంటే లేదా వ్యాపారంలో నష్టపోతుంటే ఆదివారం మీరు బయటకు వెళ్ళినప్పుడు మీ జేబులో లేదా పర్సులో ఒక ఆకును ఉంచుకోండి. దీంతో మీ పనులన్నీ పూర్తవుతాయని నమ్మకం. లక్ష్మీదేవి సంతోషిస్తుంది. డబ్బు లేకపోవడం లేదా నష్టం మిమ్మల్ని బాధ పెడితే మీరు తల్లి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. పాన్ ద్వారా లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీకు తప్పకుండా ఫలితం లభిస్తుంది. పూజా స్థలంలో ఆకును ఉంచి లక్ష్మీమాత పాదాల వద్ద ఉంచండి. ఇప్పుడు ఈ ఆకుపై కంకును నానబెట్టి తిలకం వేయండి. బయటకు వెళ్లే ముందు ఈ రెమెడీస్ ను ప్రయత్నించండి. కుటుంబంలో విభేదాలు, పరస్పర ప్రేమ తగ్గుతుంటే ప్రతి సాయంత్రం తమలపాకు మీద కర్పూరాన్ని కాల్చండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ పరిహారం చేయడం వల్ల కుటుంబం లేదా సంబంధాల నుంచి కలహాలు తొలగిపోయి ప్రేమను కాపాడుతుంది. కుటుంబంలో గొడవలు, చెడు దృష్టి ఉంటే తమలపాకు పరిహారాలు ఇవే. ఇక అంతేకాదు, తమలపాకులు వాడడం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి కూడా తొలగిపోతుందని చెబుతున్నారు. ఎవరైనా తమపై చెడు దృష్టి ఉందని భావిస్తే 6 గులాబీ రేకులను తమలపాకులతో కలిపి తింటే చెడు దృష్టి పోతుందని చెబుతున్నారు. అంతేకాదు, కుటుంబంలో విభేదాలు తొలగిపోవాలంటే తమలపాకులతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల తొలగిపోతాయని చెబుతున్నారు. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడూ విభేదాలు కొనసాగుతూ ఒకరిపై ఒకరికి ప్రేమ తగ్గుతుంటే తమలపాకు మీద కర్పూరాన్ని పెట్టి కాలిస్తే మంచి ఫలితం ఉంటుందని, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుందని చెబుతున్నారు. ఆర్థిక లోటును అధిగమించేందుకు డబ్బు సమస్యలు ఉంటే తమలపాకుతో ఇలా చేయండి. ఇక చాలా కాలంగా డబ్బు సమస్యలు ఉంటే ఒక తమలపాకును 2 లవంగాలను నేతితో ముంచి పెనంపై పెట్టాలని, దానిని అగ్నితో కాల్చాలని, ఈ పని చేస్తే దోషాలన్నీ పోయి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.